హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు కమ్మటి టమాటా పప్పు ఎలా చేసుకోవాలో మీకు ఒక చిన్న టిప్తో చెప్తానండి, తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ విధంగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఒక మీడియం సైజ్ గ్లాస్ తీసుకుని దాంతో ఒక గ్లాస్ వరకు కందిపప్పును తీసుకోవాలండి. ఈ విధంగా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ అవుతుండగా మనం ఒక ఐదు టమాటాల వరకు తీసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకోవాలి వాటిని. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. తర్వాత నేను రెండు ఉల్లిపాయల వరకు తీసుకున్నానండి. మీ ఆప్షనల్ మూడైనా తీసుకోవచ్చు. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనం టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. తర్వాత పప్పులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు వేసుకోవాలండి. కుక్ అయిపోయిన తర్వాత మనం ఇక పోపు పెట్టేసుకుందాం. కొద్దిగా పచ్చెనపప్పు ఒక స్పూన్ వరకు, ఆవాలు ఒక స్పూన్ వరకు, అలాగే వెల్లుల్లి రెమ్మలు నాలుగైదు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా నాలుగు వరకు ముక్కలుగా చేసి వేసుకోవాలి. అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని నాలుగైదు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఈ విధంగా పోపు అంతా రెడీ అయిపోయిన తర్వాత మీకు చెప్పే టిప్ ఏంటంటే, ఆనియన్స్ని కూడా వేసుకుంటే ఈ విధంగా ఫ్రై చేసి చాలా బాగుంటుందండి. దీనిలో ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. మీ దగ్గర ఎండుమిర్చి బదులు ఊర మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. లాస్ట్లో తెలిసిందేగా, ఇంగువ కొద్దిగా యాడ్ చేసుకోండి, అంతే. మీరు కనుక నా వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వంట మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఎన్ఆర్బిఎం జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. Thanks for watching. జర సబ్స్క్రైబ్ చేసుకుందరు.